నా ప్రధాన ఉద్దేశం, లక్ష్యం ఎక్కువ శాతం సాధించినామని నాకు అనిపిస్తుంది. ఇది దీని నుంచి కొన్ని పాఠాలు కూడా నేర్చుకున్నాం. ఏ విధంగా చేయాలి, ఎట్లా ఇది ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ని రీచ్ అవుట్ కావాలి, ఎట్లా వాళ్ళని మోటివేట్ చేసి తీసుకురావాలి, కంపెనీస్ ఎట్లా తీసుకురావాలి. మాకు కూడా కొన్ని లెర్నింగ్ లెసన్స్, కొన్ని పాఠాలు నేర్చుకున్నాము, కొంత ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఒక మంత్ తర్వాత ఏర్పాటు చేసుకున్నప్పుడు ఇది ఇంకా ఇంకా స్ట్రీమ్లైన్ చేసి ఇంకా దీనికంటే గొప్పగా చేసే ప్రయత్నం చేస్తాం. నేను ముందు చెప్పినట్టుగా గ్రామీణ ప్రాంతంలో రైతులు కానీ, రైతు కూలీలు కానీ, ప్రత్యేకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కుటుంబాల్లో చదువుకున్న యువతీ యువకులకు కూడా సరే, కొంత ఆర్థికంగా వీక్ ఉన్న కుటుంబాలు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా, ఇతర ఫెసిలిటీస్ ద్వారా ఎడ్యుకేషన్ పూర్తి చేసుకున్న వాళ్ళు ఈ సరి అయిన ఉద్యోగ అవకాశాలు వాళ్ళకి దొరకడం లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుగు మీడియంలో చదువుకోవడం, ఓకే, ప్లస్ ఇప్పుడు ఇవాళ నేను చాలా పర్సనల్గా హ్యాపీ ఎందుకంటే నేను చాలామంది విద్యార్థులతోని, నిరుద్యోగ యువతతో నేనే మాట్లాడినా. వాళ్ళు ఏమంటే అసలు హైదరాబాద్ పోయి ఇన్ని కంపెనీస్ మేము ఒకేసారి ఇంటర్వ్యూకి అప్రోచ్ ఇవ్వో, రెజ్యూమ్ ఇవ్వడమో అది పక్కడిపోయింది, అసలు మాకు అవకాశమే లేకుండా ఉండేది. ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ క్రియేట్ చేసినాము. ఫ్యూచర్లో ఇంకా కూడా ఈ విషయాన్ని ఇంకా మంచిగా ఎట్లా ముందుకు తీసుకుపోవచ్చో మేము పరిశీలిస్తామని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా మా పార్టీ కానీ మా ప్రభుత్వం యొక్క లక్ష్యం యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం. ప్రభుత్వ రంగంలో కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా 20 నెలల లోపలనే 70 నుంచి 75 వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇప్పుడు ప్రైవేట్ రంగంలో మరి కంపెనీలకి, నిరుద్యోగ యువతకి మేము ఒక వారధిగా ఉండి ఇట్లా ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఉద్యోగాలు కల్పించే ఈ ప్రక్రియ నిరంతరం ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. ఓకే, స్టైపెండ్ ఇవ్వండి, వాళ్ళ ఎంకరేజ్మెంట్ ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. నేను ఈవినింగ్ 4 గంటలకి, 3-4 గంటల మధ్యలో మొత్తం గ్రౌండ్ అంతా తిరిగి చాలామంది విద్యార్థులతో మాట్లాడినా, విద్యార్థులు, నిరుద్యోగ యువత. ఆ తర్వాత నా సాటిస్ఫాక్షన్ లెవెల్, నా సంతృప్తి పెరిగింది. అరే ఎస్, మనం రైట్ డైరెక్షన్లో పోతున్నాము. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒక గర్ల్ స్టూడెంట్ వజినేపల్లి ఊర్లో ఉంటూ కోదాడలో కిట్స్ కాలేజ్లో ఇంజనీరింగ్ చేస్తే ఆమె ఉద్యోగ అవకాశాలు ఒక యావరేజ్ స్టూడెంట్కి చాలా కష్టమైపోతుంది. ఇటువంటి ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేస్తే వాళ్ళ కంపెనీ కలిసే అవకాశం ఉంది, కంపెనీ కూడా అసెస్మెంట్ చేసుకునే అవకాశం ఉంది, వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. తప్పనిసరిగా ఈ విధంగా 4574 మందికి ఉద్యోగ అవకాశాలు మరి కన్ఫర్మ్ లెటర్స్ కానీ డీటెయిల్ ఇంటర్వ్యూ రావడం నేను ఎంతో సంతోషిస్తూ, ఇది మా లక్ష్యం, మా ఉద్దేశం, మా ఆబ్జెక్టివ్ ఒక 80-90% సాధించినాం. ఇదే విధంగా ముందుకు పోతూ రాష్ట్రంలో కానీ, మన ప్రాంతంలో జిల్లాలో కానీ, మన కాన్స్టిట్యున్సీలో కానీ నిరుద్యోగ సమస్యపై కూడా మేము చాలా తీవ్రంగా మా కృషి చేస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఓకే,
ఇంకా రాష్ట్రంలో ఎక్కడ చోట్ల స్టార్ట్ చేస్తారా డిస్ట్రిక్ట్ లెవెల్?
అంటే సరే చేద్దాం కానీ అంటే ఇప్పుడైతే అంటే కంప్లీట్ వాలంటీర్స్, అంటే వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరి ఆటోలు వచ్చినా, బస్సులో వచ్చినా, మోటార్ సైకిల్ మీద వచ్చినా, సైకిల్ మీద వచ్చినా కంప్లీట్ వాలంటీర్స్. ఓకే, అంటే వాళ్ళు ఎంబడున్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, ప్లస్ మా కార్యకర్తలు, ప్లస్ జిల్లా యంత్రాంగం సిబ్బంది, అదేవిధంగా ఎవరెవరైతే ఇంట్లో పార్టిసిపేట్ అయ్యారో సుమారు భోజనాల కాడ 45 నుంచి 50 వేల మంది రావడం జరిగింది. ఓకే, డెఫినెట్గా అన్ని విధాలుగా చాలా పీస్ఫుల్గా స్మూత్గా ప్రోగ్రామ్ జరిగింది. నేను చాలా సంతోషిస్తున్నాను, సంతృప్తితో ఉన్నాను. ఈ యొక్క ఇటు ఈ ప్రక్రియ, ఈ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పించే ప్రక్రియ ముందు ముందు కూడా ముందు తీసుకుపోతాం. మన యువతీ యువకులకు నాకు ఇప్పుడు ఒక విషయం అర్థమైందంటే, వాళ్ళు ఈ పెద్ద పెద్ద కంపెనీలు వస్తే ఏమంటారు అంటే, మీరు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా పని చేయడానికి సిద్ధంగా ఉంటే మేము అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే ఇది ఉంటుంది. లేదు నాకు నా ఇంటి పక్కనే ఉద్యోగం కావాలి, లేకపోతే ఇక్కడనే కావాలంటే, కానీ మీరు కష్టపడి పనిచేస్తే, అదేవిధంగా మీ సబ్జెక్ట్ నాలెడ్జ్ పెంచుకొని.